నమస్తే, S8 news కి స్వాగతం. ఉండవల్లి సెంటర్లో రాజధాని తర్వాత రోడ్డు మీద వెడల్పు చేసే సమయంలో తొలగించిన వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని మళ్లీ ఉండవల్లి సెంటర్లో ఏర్పాటు చేయాలని కాపు జాగృతి జిల్లా నాయకులు జొన్న రాజేష్ అన్నారు. అలానే రాజధానిలో వంగవీటి మోహన్ రంగా స్మృతివనం ఏర్పాటు చేయాలని కోరారు. జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావును కలిసి వినతి పత్రం అందజేశారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ కాపు జాగృతి వారు కోరినట్లుగా ఉండవల్లి సెంటర్లో వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు.
అక్కడ నుంచి రండి.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ఈ రోజున రంగా గారి జయంతిని పురస్కరించుకొని ఏదైతే ఆంధ్రప్రదేశ్ కాపు జాగృతి సమాఖ్య ఆధ్వర్యంలో ఈ రోజున వారు ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే రంగా గారి ఆశయాలు చిరస్థాయిగా ఉన్నాయో దాన్ని కొనసాగించడానికి వీలుగా ఉండవల్లి సెంటర్లో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రంగా గారి విగ్రహం ఆ రోజు తీసేయడం జరిగింది. ఆ రోజున మన కాపు జాగృతి సంఘం వాళ్ళంతా కూడా లోకేష్ గారిని కలిస్తే ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత మీ కార్యక్రమాలు చేద్దరు కానీ ఇప్పుడు అనవసరమైన ఇష్యూ వద్దు మనం, ఎందుకంటే వాళ్ళు చాలా దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు ఆ రోజున చెప్పడం జరిగింది. ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని లోకేష్ గారికి ఒక మెమరాండం రూపంలో ఈ రోజున నాకు ఇవ్వడం జరిగింది. లోకేష్ గారికి కూడా తొందరలోనే కలుస్తారు. రెండు వీరు కోరేది ఏంటంటే ఏదైతే రంగా గారి ఆశయాలు రాష్ట్రంలో కొనసాగింపుగా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున జనసేన పార్టీ ఒక ఉద్ధృతమైనటువంటి విస్తృతమైన ఒక బీసీ బడుగు బలహీన వర్గాలకి అండగా ఈ రోజున రావటం, రంగా గారి కోసం గుర్తుగా రాజధాని గ్రామాల్లో రాజధానిలో ఏదైతే రంగా గారి గుర్తుగా ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి వీరు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా ఈ యొక్క విషయాన్ని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా మినిస్టర్ గారు, మా ఎమ్మెల్యే గారు లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి వారి యొక్క అంటే ఏదైతే రాష్ట్రంలో నలుమూలల నుంచి రంగా గారి ఆశయాల కోసం రంగా గారి అభిమానులు ఉన్నారో వారంతా రాజధాని గ్రామంలో రాజధాని వచ్చినప్పుడు ఏదైతే స్మృతివనం ఏదైతే రంగా గారి పేరుతో స్మృతివనం ఏర్పాటు చేస్తే అందులో పేదలు వాళ్ళంతా వస్తుండటానికి అలాగే ఆయన పేరుతో ఒక పెద్ద విగ్రహం పెట్టి ఆయన కోసం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ రోజున కాపు జాగృతి సమాఖ్య ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా నేను పైదాకా తీసుకెళ్ళి ఒకసారి మళ్ళా మా మినిస్టర్ గారు లోకేష్ గారికి, అలాగే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి దాన్ని ఆచరణలో పెట్టే మార్గం ఏదైతే ఆయనకి ఆ స్థలం కేటాయింపు దిశగా వారి యొక్క కోరికని నేను పైకి తీసుకెళ్లే విధంగా నేను ప్రయత్నిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క జయంతిని ఈరోజు పురస్కరించుకొని ఇలాంటి ఒక పెద్ద మంచి ఆలోచన చేసినటువంటి మన జొన్నా రాజేష్ గారికి, అలాగే ఏదైతే కాపు జాగృతి పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే పేదలకి ఉపయోగపడే ఒక విధానాన్ని వీళ్ళు చెప్పడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. అది తప్పనిసరిగా ఆమోదం చేస్తారని చెప్పి ఈ మన ప్రభుత్వంలో రంగా గారి ఆశయాల కోసం తప్పనిసరిగా ఒక స్మృతివనం ఏర్పాటు దిశగా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. Thank you. ఈ రోజున స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతిని పురస్కరించుకొని మా జన సైనికుడు ఉండవల్లి వాస్తవ్యులు శ్రీ శెట్టి రామకృష్ణ గారు ఏదైతే ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం సభ పెట్టి ఒక సంచలనాన్ని సృష్టించారో, వైసీపీ వ్యతిరేక ఓటు చేలనని చెప్పి ఆ రోజున ప్రతిజ్ఞ చేశారో, ఆ దారిలో ఈ రోజున ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ పరిరక్షణ అనే ఒక మూల సిద్ధాంతం ఏదైతే సూత్రాలు ఉన్నాయో దాంట్లో అనుగుణంగా ఈ రోజున ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఆయన తీసుకోవటం, దానికి అనుగుణంగా ఆ ఫారెస్ట్ వారి సహకారంతో ఈ రోజున ఈ రోడ్లో మన శెట్టి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే మా మండలాధ్యక్షులు తాడేపల్లి మండలాధ్యక్షులు ఎస్ఎన్ఆర్ సామల నాగేశ్వర ఆధ్వర్యంలో, అలాగే మా నాయకులందరి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ చెట్లు నాటడం జరిగింది. ఏదైతే ఆయన సిద్ధాంతాలు మనం మరుగున పరచకుండా దాన్ని కొనసాగించే విధంగా, అలాగే ఏదైతే బడుగు బలహీన వర్గాలకి ఆ రోజున ఆశాజ్యోతిగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారు ఎలా పోరాడాడో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఎన్నాళ్ళ నుంచో కలగాలనుకున్నటువంటి ఒక రాజ్యాధికారం, పేదలకు సేవ చేసే అవకాశం ఈ రోజున రాష్ట్రం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వటం జరిగింది. దానికి అనుగుణంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రంగా గారి ఆశయాలు కొనసాగించే విధంగా ఈ రోజున రంగా గారి జయంతి సందర్భంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఆశయాలు రాష్ట్రంలో ఏదైతే సుభిక్ష పాలన, యువతకి మంచి భవిష్యత్తు, రైతులు బాగుండాలి, అలాగే గ్రామాలు ప్రతిష్టం అవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఒక మంచి కంకణంతో, అలాగే ఈ రోజున నారా లోకేష్ గారు కూడా మంగళగిరిలో అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. వారు కూడా ఈ రంగా గారి జయంతి సందర్భంగా వారు కూడా పాల్గొనాల్సింది. వారి కార్యక్రమాలు ఉండటం వల్ల వారు కొంచెం ఈ సమీక్షా సమావేశాలని అందువల్ల రాలేకపోయారు. వారు కూడా ఘనమైన నివాళులు వారి తరపున కూడా, లోకేష్ గారి తరపున కూడా మేము అందిస్తా ఉన్నాం. Thank you.